బాప్తిస్మం పొందిన వారైతే పాలు పొందవచ్చు. విమోచించబడిన వారు లేదా వెండి చేత కొనబడిన వారంటే యేసు రక్తం చేత కొనబడిన వారు. సున్నతి పొందిన వారంటే బాప్తిస్మాన్ని పొందినవారు. అనగా యేసు రక్తాన్ని ఆశ్రయించి బాప్తిస్మం పొందిన వారు ఎవరైనా ఇందులో పాలు పొందవచ్చు. నువ్వు పాస్టర్ గారి పిల్లోడివైనా, పాస్టర్ గారి కుటుంబంలో పుట్టినవాడివైనా, ఇంకా నువ్వు యేసు రక్తం కిందికి రాకపోతే, స్వనీతిలో ఉంటే, ఒకవేళ నీవు ఇంకా బాప్తిస్మం పొందకపోతే నువ్వు అన్యుడివే. అన్యులంటే వేరే మతం వాళ్ళు, వేరే కులం వాళ్ళు కాదు. చర్చిలో పుట్టి, పాస్టర్ గారికే పుట్టి, ఇక్కడే పెరిగి డ్రమ్ములు కొట్టి పాటలు పాడి ఆరాధనలు అన్నీ చేసినా సరైన మారు మనసు బాప్తిసం లేకపోతే నువ్వు అన్యుడివే. అన్యుడు ఎవడను ఇందులో పాలు పొందకూడదు. కానీ వెండి చేత విమోచించబడిన వాడు ఎవడైనా పాలు పొందొచ్చు. సున్నతి పొందిన వాడు ఎవడైనా పాలు పొందొచ్చు. యేసు రక్తము ద్వారా కొనబడినవాడు, బాప్తిస్మము ద్వారా సున్నతి హృదయమునకు కలిగిన వాడు ఇందులో చక్కగా దర్జాగా పాలు పొందవచ్చు.